దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి మరి యొక్క దినమున దేవుని యొక్క వాగ్దానం మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క రోజు కూడా మీరు ఆయన యొక్క వాక్యం వినండి. ఎందుకంటే ఆయన యొక్క వాక్యము మనకు చాలా బలముగా ఉంటుంది. అది మనకి ఎంతో బలమైనదిగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఆ యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారం నడుచుకోవాలి. అయితే ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం మాట్లాడుతున్నాడు? ఒక మంచి వాగ్దానం ద్వారా దేవుడు మనతో ఈరోజు మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటి అనేది మనం ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ యొక్క సమయంలో మా ప్రార్థన ఆలకించిన తండ్రి, గొప్ప దేవుడు నీవే, సర్వాధికారి నీవే ప్రభువా, అద్భుత కార్యము జరిగించిన తండ్రి, నీకు అసాధ్యమైన ఏది కూడా లేదు నాయన. మానవులకు తండ్రి అసలు అసాధ్యమైనంత కూడా నీకు సాధ్యం ప్రభువా. నువ్వెంతో గొప్ప దేవుడు నాయన. కాబట్టి ఈరోజు తండ్రి మేము నీ యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. మా జీవితాలకు ఎటువంటిది నువ్వు అనుగ్రహిస్తున్నావో దాని కొరకు మేము ఎదురు చూస్తున్నాం. నువ్వు మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం ప్రభు తండ్రి, ఆమేన్. మన దేవుని యొక్క వాక్యం చూస్తే కనుక కీర్తన గ్రంథము 107వ అధ్యాయం మనం తీసినట్లయితే కీర్తనలు 107వ అధ్యాయము 30వ వచనం మనం చదువుకుందాం. 107వ అధ్యాయము 30వ వచనం, 107 verses 30లో 30 30 మనం చూస్తే కనుక, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించారు. ఇక్కడ మనం చూస్తే వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించారు. నిజంగా ఈ యొక్క మాట మనం చూస్తే కనుక ఈ యొక్క మాట ఎక్కడ నెరవేరింది అని మనం చూస్తే మార్కు సువార్త 4వ అధ్యాయము చివరి భాగంలో ఉంటూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులను ఆ యొక్క పడవలో వేసుకొని అవతల దరికి అద్దరికి వెళ్ళడానికి చూస్తూ ఉంటే ఆ యొక్క వెళ్ళే మార్గంలో ఏమొస్తూ ఉంటుంది? తుఫాను గాలి వచ్చేసేసి వారు ఉన్నటువంటి ఓడ ఏదైతే ఉన్నదో అది పైకి కిందకి పైకి కిందకి ఏం చేస్తుందంట, అది అలాగ వెళుతూ వస్తూ ఉందంట. ఓడ ఇలా పైకి కిందకి పైకి కిందకి, ఆ అలలకి, ఆ అలల తాకిడికి ఆ పడవ అలా కదిలిపోతూ ఉన్నది. అయితే వాళ్ళు అంటూ ఉన్నారు, నశించిపోతున్నా బోధకుడా, మేము నశించిపోతున్నామయ్యా, నీకు కొంచెం కూడా జాలి లేదా మా మీద అంటూ ఉన్నారు. దేవుని మొత్తుకొని ప్రార్థన చేస్తున్నారు. బోధకుడా మమ్మల్ని రక్షించా, మేము నశించిపోతున్నామయ్యా, అని చెప్పేసి అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పైకి లేచి ఆ తుఫాను గాలిని ఆయన గద్దించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా మనం కూడా మన జీవితాల్లో ఏదో చేయాలనుకుంటూ ఉంటాం. ఇదిగో ఈ యొక్క ఉద్యోగం ఖచ్చితంగా సంపాదించాలి, మా యొక్క పిల్లలకు ఉద్యోగాలు రావాలని తల్లిదండ్రులు, మరి మాకు ఉద్యోగాలు రావాలని పిల్లలు, ఏమండి, అలాగే మరి వీళ్ళకి వివాహాలు కావాలి అని చెప్పి తల్లిదండ్రులు, అలాగా ఏదో సాధించాలి జీవితంలో, ఏదో నేను గెలవాలి అన్నటువంటి ఆశతో ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తున్నారు, అలా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏం చేయాలో తెలియకుండా, ఏం చేయాలో తెలియకుండా అలాగా కృంగిపోతూ ఉన్నారు. ఇక్కడే మీరు సాతాన్ని చోటించినట్లు లెక్క. మీ సొంత నిర్ణయాల ప్రకారం చాలామంది కూడా వారి యొక్క నిర్ణయాల ప్రకారం లేదా ఇతరులు ఉంటూ ఉంటారు. ఇతరులు వాళ్ళని తెలుసుకుని అడిగి, ఇదిగో ఈ యొక్క పని వచ్చిన దానికి మేము ఏం చేయాలి అని తెలుసుకొని వారి యొక్క ఆలోచన ప్రకారం నడుచుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని పిల్ల అయినటువంటి మనము దేవుని యొక్క సలహా మాత్రం మనం తీసుకోవాలి. దేవుని యొక్క జవాబు ప్రకారం మాత్రం మనం వెళ్తూ ఉండాలి. ఆయన యొక్క జవాబు అనేది మనం విని దాని ప్రకారం మనము వెళ్తూ ఉండాలి. ఆ యొక్క మార్గము గుండాన్ని మనం ఏం చేయాలంట, వెళ్తూ ఉండాలి అని దేవుడు మీకు సెలవిస్తూ ఉన్నాడు. అలాగే వెళ్తున్న మార్గంలో ఏ వస్తూ ఉన్నాయండి? తుఫానులు, గాలులు, అలలు వస్తూ ఉన్నాయి. అంటే ఎన్నో సమస్యలు, శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు మన జీవితంలో అవి ఎదురవుతూనే ఉంటూ ఉన్నాయి, ఎదురవుతూనే ఉంటూ ఉన్నాయి. అవి ఆ యొక్క తుఫాను గాలి, అలలు ఆ ఓడను కొడుతూ ఉంటే ఎలాగంట మనం చూస్తే కనుక ఏ వచనంలో ఉంటుందంటే 26వ వచనం మనం చూస్తే, 26వ వచనం, ఇదే కీర్తనలు 107వ కీర్తన 26వ వచనం మనం చూస్తే కనుక, వారు ఆకాశమునకు ఎక్కుచు అగాధమునకు దిగుచు ఉన్నారంట. అంటే ఏంటి, పడవ అలాగా ఆకాశానికి పైకి వెళ్తున్నది, కిందకు వస్తున్నది, అలా అలలు తాకిడి కొట్టుకుంటున్నది. అయితే ఆ తర్వాత ఏం చేశారంట, 26వ వచనంలోనే శ్రమ చేత వారి ప్రాణం ఏమైపోయిందంట, కరిగిపోయిందంట. మన జీవితాల్లో కూడా శ్రమల వల్ల మన జీవితాలు ఏమైపోతుంది, కృంగిపోతూ ఉంటాం, తట్టుకోలేము ఆ శ్రమలకు మనం. అయ్యో ఏంటి ఇలా జరుగుతున్నది ఏంటి మన కుటుంబంలో, అయ్యో ఏంటి మాకు ఉద్యోగం రావట్లేదే, మేము మంచిగా ఇల్లు కట్టుకుందాం అనుకుంటే మాకు డబ్బు అందట్లేదే, లేదా మంచి కారు కొనుక్కుందాం అనుకుంటే మాకు డబ్బు అందట్లేదే, మంచి పెళ్లి వివాహాలు జరిపిద్దాం అనుకుంటే డబ్బు అందట్లేదే అని చాలామంది కూడా ఏదో చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కూడా యేసు మరి ఆ యొక్క శిష్యులందరూ కూడా ఏం చేస్తున్నారు, శ్రమకు తట్టుకోలేక వాళ్ళు కరిగిపోతూ, వాళ్ళ ప్రాణం కరిగిపోతున్నదంట. అయితే 27వ వచనం మనం చూస్తే, మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఉన్నారట. నిజంగా వాళ్ళు మత్తు సేవించారు లేదండి, మద్యం సేవించారు లేదండి. కానీ ఆ యొక్క అలల తాకిడికి ఆ పడవ అలా ఊగటం వలన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, అలాగ ఊగిపోతూ ఉన్నారు, అటు ఇటు కూడా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి పోతున్నారు. అయితే మరి మనం చూస్తే 28వ వచనం, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టి ఉన్నారు. ఈ మాట మనకు గమనించాలి జాగ్రత్తగా. శ్రమకు తాళలేక ఏం చేశారంటే వాళ్ళు దేవునికి మొరపెట్టినట్లు మనం చూస్తున్నాం. నిజంగా మన జీవితాల్లో కూడా మనం ఏం చేయాలి? దేవుని మనం మొరపెట్టాలండి. ఏదైనా సమస్య వచ్చిందా మీరు దేవుని మీరు మొరపెట్టి అడగండి, ప్రభు మాకు సహాయం చేయండి ఆయన, మేము ఈ ఉద్దేశం కలిగి ఉన్నాము. లేదా ఒక ఉద్యోగం గురించి ప్రార్థన చేస్తారనుకోండి, ఉద్యోగం గురించి, ప్రభా ఈ యొక్క ఉద్యోగం నీ చిత్తమైతే నాకు ఇవ్వు, నీ చిత్తంలో కాకపోతే నాకు ఏం వద్దు నాయన, నీ చిత్తం కాకపోతే తీసివేసి నాకు వేరే ఉద్యోగం దయచేయి అని మనం దేవుడిని అడగాలంటే దేవుడిని మొరపెడుతున్నాడు. అది నువ్వు మొరపెడుతున్న సరైనదైతే కనుక అది నీకు దేవుడు ఖచ్చితంగా ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. వీళ్ళు ఏం చేశారంట, మొరపెడుతున్నారంట, ప్రభా అయ్యో శ్రమ వస్తున్నది, మేము అల్ల కొట్టుకుపోతూ ఉన్నామయ్యా, నువ్వు సహాయం చేయి ప్రభా, నీ వల్లనే అయింది నాయన, నువ్వు ఒక్కడే ఆపగలవు తుఫానుని, ఎంతో మందిని నువ్వు స్వస్థపరిచి మరి లోకంలో, కాబట్టి తుఫాన్ని గాలిని ఆపగలిగిన వాడు నువ్వు ఒక్కడవే నాయన అని వారు అనుకుని వారు దేవునికి మొరపెట్టినప్పుడు అప్పుడేం జరిగిందంట, ఆయన వారిని 28వ వచనం, ఆయన వారిని ఆపదలో నుండి వారిని విడిపించెను, ఆయన తుఫాను ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయినట్టండి. దేవునికి అసాధ్యమైనది ఏమన్నా ఉందా? మనమైతే అలలు ఏ సైలెంట్గా ఉండు, అలలు నువ్వు పొంగమాకు అంటే అవి పొంగుతూనే ఉంటాయి. మనకు అంత విశ్వాసం లేదు. కానీ దేవుడు ఆయన అన్ని చేసి ఆయన ఏం చెప్తున్నాడంటే తుఫాను చెప్తున్నాడు, నువ్వు తుఫాన్ ఆపివేయగా, ఇదిగో తుఫాన్ ఆగిపోవాలి అని గట్టిగా దేవుడు ఒక వాక్ ఇస్తే చాలు, అప్పుడు ఆ తుఫాన్ నిమ్మలం అయిపోయింది, ఆ అలలు కొట్టడం కూడా ఆగిపోయింది. తుఫాన్ ఏం లేకుండా జాగ్రత్తగా వాళ్ళు ఆ యొక్క రేవునకు, వారు కోరిన రేవునకు వారు చేరుకొని ఉన్నారు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మనం కూడా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆ యొక్క తుఫాన్ని, ఆ యొక్క శ్రమను ఆపివేసేవాడుగా ఉంటున్నాడు. ఈ నమ్మిన వాళ్ళు దేవునిలో ఇంకా ముందుకు వెళ్తారు అని చెప్పి నేను గట్టిగా చెప్తూ, ఈ యొక్క మాటలు నమ్మిన వాళ్ళు శ్రమ వచ్చి మొరపెట్టినప్పుడు దేవుడు చెప్పి చేసిన వాళ్ళు వారు ఇంకా దేవునిలోకి వెళ్తూ ఉంటారు, ఎన్నో దేవుల ఆశీర్వాదాలు వాళ్ళు పొందుకుంటూ ఉంటారని నేను బలంగా చెప్తున్నాను. అయితే అవి నిమ్మలమైనవని వారు సంతోషించారంట, వారు కోరిన రేవునకు వారు వెళ్ళిపోయారు. మనం ఏదైతే గమ్యం చేరాలనుకుంటున్నామో అది ఎలా చేరాలని చెప్పి దేవుడు మనం ప్రార్థన చేసి ఏ విధంగా వెళ్ళాలనైనా అవతల దరికి మేము ఏ విధంగా వెళ్ళాలి, కాబట్టి మధ్యలో ఎటువంటి శ్రమలు వచ్చినా మేము ఏం చేయాలి, నీకు మొరపెట్టాలి అనేసి అన్నటువంటి ఆ యొక్క మైండ్ సెట్తో, ఆ యొక్క దేవుని యొక్క మాటలతో మనం హృదయంలో ఉంచుకొని వెళ్ళినప్పుడు మనం కోరుకున్న రేవులకు మనము చేరుకోగలం, మనం అనుకున్నటువంటి కార్యం అది జరిగించబడుతుందని చెప్పి దేవుని యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.